అలాగే గౌరవ ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు, గౌరవ సిసిఎఫ్ గారు, గౌరవ పిసిసిఎఫ్ గారు, గౌరవ ఫారెస్ట్ అధికారుల యొక్క సహాయ సహకారాలతో, అలాగే గౌరవ మున్సిపల్ చైర్మన్ పర్సన్, మిగిలినటువంటి ప్రజాప్రతినిధుల సహాయ సహకారాలతో ఈరోజు ఒక అద్భుతమైనటువంటి దాదాపుగా 80 ఎకరాల్లో నగరవనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మొట్టమొదటి ప్లేస్ చూసినప్పుడు ఇది సాధ్యపడదేమో అన్న రీతిలో ఆలోచన చేసినప్పుడు గౌరవ special chief secretary sir Madhusudan Reddy sir, లేదు రాయచోటి ఎట్ట తిరిగి నీకంత గొప్పగా దాన్ని కలలుకంటున్నావు, ఖచ్చితంగా చేద్దాము, ఫండ్స్ని ఏదో రకంగా తీసుకొని వచ్చి జనవరికి అంతా ఇనాగ్రేట్ చేసేటట్టుగా నేను గట్టిగా ప్రయత్నం చేస్తాను అని చెప్పి సారు మాట ఇవ్వటము, దానికి తదనుగుణంగా మినరల్ కార్పొరేషన్ డెవలప్మెంట్ ఫండ్స్ కానీ, బ్రివరేజెస్ కార్పొరేషన్ ఫండ్స్ కానీ, ఐసిఐసిఐ ఫౌండేషన్ తరపున కానీ, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇచ్చేటువంటి ఫారెస్ట్ ఫండ్స్తో ఉన్న రీతిలో మరి మా సోషల్ ఫారెస్ట్ అధికారి గారు దగ్గరుండి పర్యవేక్షించుకుంటూ దీన్ని కంప్లీట్ చేయడం జరిగింది దాదాపుగా. ఇంకా రాబో రోజులలో సార్ చెప్తున్నారు, ఇక్కడ అద్భుతంగా 2.5 కిలోమీటర్కి ఒక వాకింగ్ ట్రాక్, 4.3 కిలోమీటర్లు వచ్చేదిగా ఒక వాకింగ్ ట్రాక్ కూడా ఉంటుంది. మార్నింగ్ 6 నుంచి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మార్నింగ్ వచ్చి ఆ గుట్ట ఎక్కినప్పుడు సన్ రైజ్ కానీ, ఈవినింగ్ ఉన్నప్పుడు సన్సెట్ కానీ ఎంతో అద్భుతంగా ఉంది. అసలు ఆ పక్కంతా కూడా చూసి వస్తే ఆ చెరువు లుక్ అంతా కూడా హార్స్ హిల్స్కి వెళ్ళాల్సిన అవసరం రాదు రాయచోటి వాసులకు. ఇదే హార్స్ హిల్స్ కన్నా కూడా ఒక అద్భుతంగా ఉంది. అన్ని రకాలుగా చిల్డ్రన్స్ పార్క్ కానీ, ఓపెన్ జిమ్ ఏరియా కానీ, లోటస్ పార్క్ కానీ, లేకపోతే హెల్తీగా ఉన్నటువంటి ప్లాంటేషన్స్తో నిర్మించేటువంటి విధానాలు కానీ, ఇక్కడ అన్ని రకాల అంటే ఆహ్లాదకరంతో పాటు ఆరోగ్యకరంతో పాటు ఇక్కడ అన్ని సౌకర్యాలతో ఇది జరుగుతుంది. రాబో రోజులలో ఒక క్యాంటీన్ నిర్మాణం అయితేనేమి, ఇంకా ఏది కోరుకుంటారు ఫ్యామిలీస్తో వస్తే ఇక్కడ ఏ రకంగా ఉంటే బాగుంటుందనే దానిపైన కూడా ఇది అవుతుంది. వాటర్ ప్లాంట్ ఒకటి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. త్వరలో జెంట్స్కు లేడీస్కు సపరేట్గా టాయిలెట్స్ నిర్మాణం కూడా మున్సిపాలిటీ ఫండ్స్తో చేస్తున్నారు. అది కూడా త్వరలో కంప్లీట్ అయిపోతాయి. ఇది కూడా త్వరలోనే కంప్లీట్ అయిపోతాయి. ఇవన్నీ కూడా వస్తే ఇంతకుముందు మధుసూదన్ రెడ్డి అన్న చెప్పాడు, తిరుగుతూ వచ్చినప్పుడు రాబో 3 ఇయర్స్కి మొత్తం ప్లాంటేషన్స్ అంతా కూడా నాటే చెట్టు ప్రతి ఒక్కటి బతికించుకోవడానికి డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ కూడా పెట్టేసేసి రాబో 3 ఇయర్స్లో ఒక అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి ఒక ఎకో పార్క్గా, పేరు కూడా మంచి పేరు పెట్టారు, వాళ్ళకి నిజంగా అభినందన తెలుపుతున్నాం, మాండవ్య ఎకో పార్క్ అని. ఈ పార్క్ రాబోయే రోజుల్లో అద్భుతంగా ఉంటుంది. చాలామంది మాట్లాడుతుంటారు రాజకీయ పరంగా ఏదో భూములు అవి చేస్తారు ఇవి చేస్తారు అని. భూములు మేము చేసే ప్రతి విషయం కూడా రాజకీయ పరంగా చేసే విమర్శలకు ఒకటే సమాధానం, మేము చేసేది మా కోసం కాదు, మేము చేస్తుండేది భవిష్యత్ తరాల కోసం. అందులో ఉపయోగకరంగానే ఈరోజు 80 ఎకరాలతో ఇక్కడ నగరవనం కానీ, 29 ఎకరాల స్టేడియం కానీ, 100 ఎకరాలలో కలెక్టరేట్, ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కానీ, భవిష్యత్తు కోసం శిల్పారామం కోసం 12 ఎకరాలు కానీ, ఇలాంటి ప్రతి సేకరించినటువంటి ప్రతి భూమిని కూడా భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా సేకరించడం జరుగుతోంది. సో ఎవరు ఎన్ని మాటలు మాట్లాడుకున్నా వాళ్ళ విజ్ఞతకు వదిలేసేసుకుని మనం ఏదైతే భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుందా లేదా చేసేటువంటి పని, తప్పు జరిగితే ఎటువంటి వానికైనా శిక్ష అనేది విధించేదానికి అధికారులంతా కూడా ఉంటారు. దాన్ని ఎవరు దాన్ని చూపించాల్సిన అవసరం లేదు. రాబో తరాలకు అభివృద్ధి ఏ రకంగా చేయాలంటే ఆలోచన ప్రతి ఒక్కరికి కలగాలి. ఆ ఆలోచన పరంగానే మాకు సహకరించినటువంటి గౌరవ గిరీష గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలపాలి. ఈ ప్లేస్లో ఎన్నో ఆటంకాలు వచ్చినా కూడా గౌరవ గిరీష గారు ఇది అవటానికి ఎంతో సహకరించారు. వీళ్ళందరి కృతజ్ఞతలు తెలియజేస్తూ గౌరవ సీఎం ఆఫీస్ నుంచి ధనంజయ రెడ్డి గారు దీనికి ఫండ్స్ రావడానికి ఆయన సహాయ సహకారాలు, ఇలాగ అందరి సహాయ సహకారాల తోడ్పాటుతో ఒక అద్భుతమైనటువంటి దీన్ని చేసుకున్నాం. ఇంకా రాబో మంత్స్లోనే మంచి పగోడా టైపు పైన ఇంకా కన్స్ట్రక్ట్ అదే అయిపోతుంది. ఇవన్నీ కూడా ప్లాంటేషన్స్ అంటే వాటర్ వస్తూనే వెలుగలు కనెక్షన్ తీసుకున్నాం. ఆ వాటర్ సంప్లైకి పడిన వెంటనే మిగిలిన ప్లాంటేషన్స్ ల్యాండ్స్కేపింగ్లో గ్రీనరీగా ఉండేది, పచ్చనితో గ్రీన్ లాన్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగి ఇక్కడ ఎవరు వచ్చినా కూడా సెక్యూర్గా ఉండేదానికి కూడా అన్ని రకాలలో కూడా ప్లాన్ చేస్తున్నాం. అదే రకంగా గౌరవ మధుసూదన్ రెడ్డి అన్న సోలార్ వాళ్ళతో రిక్వెస్ట్ చేసుకొని ఇక్కడ సోలార్ లైట్స్ ఏర్పాటుకు కూడా ఆల్రెడీ అప్రూవల్ ఇచ్చారు. బోర్డులో నెక్స్ట్ అప్రూవ్ అయితే 200 పోల్స్కి సంబంధించి సోలార్ లైట్స్ చుట్టూ సోలార్ లైట్స్తో కూడా ఉంటుంది. ఇదంతా కూడా లైటింగ్తో ఆధునీకరిస్తాం. నైట్ టైమ్స్ కూడా 8-9 వరకు కూడా మనుషులు చిన్న పార్టీలు జరుపుకోవడానికి కానీ, అలాగే ఇంకా ఇక్కడ ఉండి పిల్లలతో కొంచెం సమయం గడపడానికి కానీ మిగిలిన అవకాశాలను కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, సార్ ఈరోజు రాయచోటి టౌన్కు మాకు 27th వచ్చి ఇనాగ్రేట్ చేస్తానని చెప్పి మధుసూదన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి ఈరోజు మా అందరినీ ముందు పెట్టి తోడ్పాటును అందించి ఈ పార్కు ఇంత ఫాస్ట్ కావడానికి సహకరించినటువంటి మధుసూదన్ రెడ్డి సార్కు రాయచోటి నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఇంకోటి.